Thank you, thank you sir. గట్టి క్లాప్స్. అయినటువంటి వారికి మరొకసారి అందరు కూడా స్టేజ్ పైన ఉన్న వారందరు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. Thank you sir, thank you very much. You message, valuable message ఇచ్చినందుకు thank you sir, thank you very much. అట్లాగే ఒకసారి కృతజ్ఞతలు తీసుకుంటున్నాం. Thank you sir, thank you very much. Claps కొట్టట్లేదు మేడం, గట్టిగా పైన వచ్చేసిన వారందరూ కూడా మరొకసారి. So all masters entry cards లేకపోతే ఒక్కసారి చూసుకోండి. టూ మినిట్స్లో మనం గ్రూప్స్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. అట్లాగే voice.
Karate tournament Kothur mandal municipal టౌన్లో ఏర్పాటు చేయడం జరిగింది. దీని హాజీ మాస్టర్ గారు హాజీ మాస్టర్ గారు ఎంతో కృషి చేసి వివిధ గ్రామాల నుంచి కూడా, టౌన్లో నుంచి కూడా, మన మహబూబ్నగర్ కానీ, షాద్ నగర్ కానీ, శంషాబాద్, వివిధ నారాయణపేట నుంచి ఎంతో దూరం నుంచి ప్రతి ఒక్క మాస్టర్ స్టూడెంట్స్ తీసుకొని ఇక్కడికి కొత్తూరు మున్సిపల్ టౌన్ ని కి తీసుకురావడం జరిగింది. పోటీలకు మాట్లాడిన విధంగానే ఈ స్పోర్ట్స్ విధానం చాలా మనిషికి అవసరము. చాలా మనిషి ఏ విధంగా ఉన్నా తన తన వంతు తన కాపాడుకోవడానికి కూడా ఈ మధ్యలో లేడీస్ కూడా ఎంతో మంది చూస్తున్నాం మేము. ఇంతకుముందు మేము నేర్చుకునేటప్పుడు ఎప్పుడు లేడీస్ కనబడలేదు. ఇప్పుడు ఉన్న ఈ జనరేషన్ లో ప్రతి ఒక్క అమ్మాయి కూడా ఈ కరాటే పోటీలు కానీ, కరాటేలు నేర్చుకోవడం కానీ, తన వంతు తన రక్షించుకోవడానికి, దేశ భవిష్యత్తు కూడా తన వంతు కూడా కాపాడుకోవడానికి ప్రతి పౌరునికి, ప్రతి మహిళకు అవసరం. కాబట్టి ఈ విధంగా ఈ ఈ శిక్షణ పొందుతున్న ఈ మాస్టర్లందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసినటువంటి వివిధ జిల్లాల విద్యార్థిని విద్యార్థులకు, మరి యొక్క వారి తరపున ఇచ్చేసినటువంటి మాస్టర్లకు, మరి యొక్క ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నటువంటి కొత్తూరు మాస్టర్ అయినటువంటి హాజీ మాస్టర్ గారికి మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇటువంటి కార్యక్రమాలు మన హాజీ మాస్టర్ గారు ఇంకెన్నో మరెన్నో జరిపించి ఈ యొక్క పిల్లల బంగారు భవిష్యత్తుకి బాటలు వేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాము. అదేవిధంగా చాలా రోజుల నుంచి కూడా మేము చిన్న ఉన్నప్పటి నుంచి కూడా మాస్టర్ గారిని చూస్తా ఉన్నాము. ఇటువంటి కరాటే కాంపిటీషన్స్ కొత్తూరులో ఎక్కడైనా జరిగినాయంటే ఫస్ట్ గుర్తుకొచ్చే పేరు మన హాజీ మాస్టర్ గారిది అని చెప్పేసి మీకు ఇంత పూర్వంగా తెలియజేస్తా ఉన్నాను.
కరాటే కుంఫు పోటీలు మన కొత్తూరు మండలంలో జరుగుతున్న సందర్భంగా మన karate master, kung fu master Shri Haji గారు నన్ను, నేను ఇన్ముల్ నర్వా పాఠశాలలో ఫిజికల్ సైన్స్ స్కూల్ అసిస్టెంట్గా పనిచేస్తా ఉన్నాను. నాకు హజీ గారు మా పాఠశాలలో విద్యార్థులకు కుంఫు నేర్పించడానికి వచ్చినప్పటి నుంచి సుపరిచితుడు, చాలా నిబద్ధత కలిగినటువంటి వ్యక్తి. విద్యార్థుల్లో శారీరక ఎదుగుదల కోసం తన వంతు కృషి చేయడానికి మా పాఠశాలలో విద్యార్థినులకు వారంలో మూడు సార్లు వస్తూ తన నైపుణ్యాన్ని విద్యార్థులకు నేర్పిస్తూ వారి భవిష్యత్తుని బంగారుమయంగా చేయాలనే ఉద్దేశంతో ఎంతో కృషి చేసినటువంటి వ్యక్తి శ్రీ హజీ గారు. ఈ సందర్భంగా అతనికి మనందరము గట్టిగా చప్పట్లతోటి అభినందిద్దాం.